andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఈరోజు హాజరయ్యారు. దీనికి సంబంధించి ఆయన అసెంబ్లీకి వెళ్లడంతో అంతా కూడా ఎదురు చూశారు ఏం జరుగుతుందనేది. andhra pradesh అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ గవర్నర్ ప్రసంగిస్తున్న తరుణంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ఎమ్మెల్యేలు అంతా కూడా నిరసన వ్యక్తం చేశారు. ఆ తర్వాత కొద్దిసేపటికే వైఎస్ఆర్సీపీ సభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వాకౌట్ చేస్తూ బయటకు వచ్చేశారు. కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు ప్రత్యేకంగా వైసీపీ సభ్యులు సభలో నిరసన వ్యక్తం చేస్తూ నినాదాలు చేశారు. దొంగల రాజ్యం ఇది, దోపిడీ రాజ్యం అన్నారు. అన్యాయంగా ప్రజల్ని హింసిస్తున్నారు అంటూ నినాదాలు చేశారు. శాంతి పరిరక్షణ పూర్తిగా రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేది కోల్పోయిన పరిస్థితిని గట్టిగా డిమాండ్ చేశారు గవర్నర్ ప్రసంగిస్తున్న తరుణంలో. తమ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటూ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా కుప్పకూలిపోయాయి chandrababu అంటూ ఆరోపించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలి అంటూ పట్టుబట్టారు. ఉద్యోగం నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. వైసీపీ సభ్యులు నిరసనలు మరియు నినాదాల మధ్య గవర్నర్ తన ప్రసంగాన్ని కొనసాగించారు. ఇక వైసీపీ సభ్యులందరూ కూడా సభ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత కూడా గవర్నర్ తన ప్రసంగాన్ని చదవడం వీడియోలో కనబడుతున్న అంశం. ఆల్రెడీ తన పని తాను చేసుకుంటూ పోతారు అన్నట్టుగానే ఇక తాను కూడా చదువుతూ ముందుకు పోయారు.
Over the last 19 months, my government has followed a calibrated path.
ఇక్కడ ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో వాకౌట్ చేసింది, అసెంబ్లీ నుంచి బయటకు రావడం చూసాము. ఇక బయట jagan విజువల్స్ కూడా మనం చూడడం జరిగింది. ప్లకార్డులు పట్టుకున్నారు, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాము అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్న తీరు మనకు కనబడుతూనే ఉంది. ఇక ఇదే సందర్భంగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వర్సెస్ ముఖ్యమంత్రి chandrababu ఒకే సభలో ఒకేసారి పక్కపక్కనే నిలబడి ఉండడం చూస్తూ ఒక్కసారిగా ఆశ్చర్యం కలిగింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు jagan అది అసెంబ్లీకి వస్తున్నాడు అని తెలుసుకున్న తర్వాత ఇంట్రెస్ట్ మరింత పెరిగిందట. ఆ jagan ఏం చేస్తాడో చూడాలి అనేటట్టుగా ఆసక్తికరంగా చాలామంది టైంకి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా క్లుప్తంగా ఆయన అసెంబ్లీకి రావడం, అసెంబ్లీలో వైసీపీకి సభ్యులను వైసీపీకి సంబంధించిన వాళ్ళంతా కూడా సభ్యులు ఆందోళన వ్యక్తం చేయడం, కూటమి సర్కార్ వైఖరిని ఎండగట్టడం, ఆ తర్వాత సభ నుంచి వాకౌట్ చేయడం అంతా కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ తమ స్టాండ్ ఏంటో చెప్పకనే చెప్పింది. తక్కువ సమయంలో ఉన్నప్పటికీ, చాలా తక్కువ సమయంలో అసెంబ్లీలో నిలబడినప్పటికీ తమ స్టాండ్ ఏమిటో, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ విషయాలను మాత్రం చాలా క్లుప్తంగా కుండబద్దలు కొడుతూ చెప్పడం జరిగింది. ఇక గవర్నర్ ప్రసంగంలో కూడా వాస్తవాలు లేవు అంటూ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు గట్టిగా మీడియా పాయింట్కి వచ్చి చెప్తున్నారు.
గవర్నర్ ప్రసంగం పూర్తిగా నిరుత్సాహపరిచింది. గత బడ్జెట్లో చెప్పించిన మాదిరిగానే ఈ బడ్జెట్లో కూడా అన్ని అబద్ధాలు చెప్పిస్తున్నారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న గవర్నర్తో కూడా అబద్ధాలు చెప్పించడం బాధాకరమన్నారు. 3.2 లక్షల కోట్లు అప్పు చేసి ఎవరికి ఇచ్చారు? మొదటి ప్రశ్న మేము అడుగుతున్నామంటూ ప్రశ్నల వర్షం కురిపించారు వైసీపీ ఎంపీఎల్సీలు. అన్ని వర్గాల ప్రజలను దారుణంగా మోసం చేశారని, ఆంధ్రప్రదేశ్లో అసలు అశాంతి, అశ్లీల నృత్యాలకు పరిపాలన సాగుతుందని, గతంలో chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇంత చెత్తగా పరిపాలన సాగలేదని, jagan 5 ఏళ్లలో సంక్షేమ పరిపాలన అంటే ఏంటో చూపించారని, కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, కూటమి నేతలు మహిళలను వంచిస్తున్నారు, మహిళా సాధికారత కొరవైందని, రైతులకు గిట్టుబాటు ధర లేని పరిస్థితి అని, విద్యా ప్రమాణాలు పడిపోవటం వల్ల 6 లక్షల మందికి బడికి దూరం అయ్యారంటూ ఇలా గీతం సంస్థకు ఏమో వేల కోట్లు భూములు కట్టబెడుతున్నారు, ప్రభుత్వ భూములు చౌక రేటుకే పెద్ద పెద్ద పెత్తందారులకు ఇచ్చేస్తున్నారు, సంక్షేమ హాస్టల్స్లో అశ్లీల నృత్యాలు ఉన్నాయా, రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిణామాలన్నిటికీ ఎందుకు గవర్నర్ చదివింది లేదే లేదు, ప్రజల తరపున ప్రశ్నిస్తున్నామనే కదా ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు, ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలపై మేము పోరాటం కొనసాగిస్తాం, chandrababu, lokesh, పవన్ పరిపాలన వైఫల్యాలను ఎండగడతామంటూ కూడా కామెంట్ చేయడం జరిగింది. ఇక వైసీపీకి సంబంధించిన వాళ్ళు కామెంట్ చేయడమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా ముందు నుంచే చెప్తున్నాడు, ఒక దొంగల మాదిరిగా ఏదైతే చేయకూడదో, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏదైతే తప్పటడుగులు చేయకూడదో ఆ అడుగులు చేస్తున్నారు. రాష్ట్రంలో అతి ముఖ్యమైన అంశం శాంతి భద్రతలు. ఈరోజు ఎక్కడ చూసినా శాంతి భద్రతలు కోల్పోతున్న అంశం. శ్రీశైలంలో స్వాములు, శివస్వాములపైన పోలీసులు లాఠీచార్జ్ చేసే పరిస్థితికి వచ్చింది ఈరోజు వ్యవస్థ. అంటే ఎంత దారుణంగా వైఫల్యాలు కనబడుతున్నాయో అర్థమవుతుందన్నారు. గవర్నర్ ప్రసంగిస్తుండగానే నిరసన తెలిపిన వైసీపీ సభ్యులు ఇంకా లాభం లేదు అని చెప్పి అక్కడి నుంచి వాకౌట్ చేసేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైసీపీ సభ్యులు నినాదాలతో అసెంబ్లీ దద్దరిల్లిందని చెప్పొచ్చు. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు. సభ్యుల హక్కులను కాపాడాలని నినాదాలు చేశారు. నిరుద్యోగ భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి అంటూ డిమాండ్ చేశారు. వైసీపీ సభ్యులు ఆందోళన నినాదాల మధ్య గవర్నర్ ప్రసంగం కొనసాగింది. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన గవర్నర్ ప్రారంభమైన ఏపీ బడ్జెట్ సమావేశాల్లో మొత్తం కూడా chandrababu స్క్రిప్ట్, యాక్షన్, డైరెక్షనే మాత్రం ఇక్కడ కనబడుతుంది తప్ప వాస్తవాలకు దగ్గరగానైతే లేదు అనేది క్లియర్గా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ చెప్తున్నారు. ఏదేమైనా రాష్ట్రం కోసం పోరాడడం ఆగదు. విజనరీ పరిపాలనకు, విజనున్న గొప్ప రాజకీయ నాయకుడి పరిపాలనకు ఎంత తేడా ఉంటుందో రాబోయే రోజుల్లో చెప్తాము. ఇప్పటికే కుప్పగూలిపోతున్న గ్రాఫ్స్ కనబడుతున్నాయి. కుప్పకూలిపోతున్న andhra pradesh రాష్ట్ర ఇంపాక్ట్ పడుతుంది. కోట్ల మంది ఉండే రాష్ట్రంలో chandrababu చేస్తున్న ఈ అరాచక పరిపాలన శక్తుల వల్ల, రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల చాలా వరకు డ్యామేజ్ జరుగుతూనే ఉంది. రాబోయే రోజుల్లో ఈ డ్యామేజ్ మొత్తం ప్రజల ముందు వివరంగా ముందుంచుతామంటూ వైసీపీ నాయకులు చెప్తున్నారు.